రవీంద్ర కుమార్ గారు, కిరణ్మయ్య గారు, కిర ఆ, కుసుమాంజలి గారు. రవీంద్ర కుమార్, కుసుమాంజలి, చెన్నై. చెన్నైలో ఉంటున్నారు మీరు.
Yes sir.
పెళ్ళయ్యి మూడేళ్ళు అయిందా?
అవును సార్.
పెళ్ళయ్యి మూడేళ్ళు అయింది. మరి చాలా చోట్ల వాడారు కానీ మన దగ్గరికి వచ్చారు. ఎలా వచ్చారు?
ఫ్రెండ్ రిఫర్ చేస్తే.
విజయవాడ, ఆ, చెన్నై నుంచి విజయవాడ వచ్చారు ఒక ఫ్రెండ్ ద్వారా.
అవును.
మన గురించి తెలిసి విజయవాడ వచ్చారు.
అవును సార్. అవును.
వచ్చినప్పుడు మరి చాలా అనుమానాలు ఉండి ఉంటాయి, చాలా భయాలు ఉండి ఉంటాయి.
అవును సార్.
అక్కడ రాంది ఇక్కడ ఎట్లా వస్తుంది ఏంటి మరి, కానీ అక్కడేమో అందరు ఐవీఎఫ్లో ఆపరేషన్లు అంటున్నారు, ఇక్కడేమో లేదంటున్నారు కాబట్టి వచ్చారు. వచ్చిన తర్వాత మన దగ్గరికి వచ్చిన తర్వాత ఎన్నాళ్ళలో మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది?
థర్టీ డేస్లో వచ్చింది.
థర్టీ డేస్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. థర్టీ డేస్లో మలయాళం, థర్టీ డేస్లో కన్నడం, థర్టీ డేస్లో ఇంగ్లీష్ అన్న కోర్స్ టైపులో థర్టీ డేస్లో ప్రెగ్నెన్సీ, గర్భం.
కరెక్ట్ సార్. మా ఫ్రెండ్కి కూడా, మా ఫ్రెండ్ ఇక్కడే వాడాడు.
ముప్పై రోజుల్లో గర్భం.
అతనికి కూడా ట్వంటీ ఫైవ్ డేస్లోనే వచ్చేసింది.
ఆయనకి ట్వంటీ ఫైవ్ డేస్. మీరు ఫ్రెండ్స్ అంతా ఒకటే బ్యాచ్లోకి వచ్చేసారు.
ఆ!
సో థర్టీ డేస్లో గర్భం వచ్చింది. మరి నమ్మబుద్ధి వేసిందా మీకు?
ఆ!
అసలు నమ్మ రాకముందు ఒక నమ్మకం లేదు, వచ్చాక కూడా నమ్మబుద్ధి కావట్లేదు.
అదే సార్.
కానీ నమ్మక తప్పదు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ ఉందని చెప్పి స్కానింగ్లో కూడా ఇచ్చారు. అక్కడ మీరు అక్కడ చెప్పారు, అక్కడికి వెళ్ళారు డాక్టర్ గారి దగ్గరికి. మేము చెప్పాం, టెలికాలర్కి కాల్ చేశారు మీరు, ఏమంటే ఇట్లా ప్రెగ్నెన్సీ వచ్చింది, యూరిన్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది, క్లియర్గా చూపించింది, పాజిటివ్ వచ్చింది, మరి కరెక్టే కాదంటే మేము ఒక blood test, beta H C G scanning తీయించుకోమన్నాం.
అవును సార్.
అది తీయించుకున్న తర్వాత మీరు అక్కడే చూపించుకున్న తర్వాత మాకు పెట్టారు వాట్సాప్లో. పెడితే మేము చెప్పాం, కరెక్ట్గా కన్ఫామ్ అమ్మా ప్రెగ్నెన్సీ ఉంది, వచ్చి భర్తను వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళమన్నాం.
అవును సార్. అవును సార్.
మీరు ఒకసారి వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళారు, ఏప్రిల్లో వచ్చారు.
అవును సార్.
కానీ ఇప్పుడు మళ్ళీ మే క్లోజ్ అయిపోతుందని ఇప్పుడు మళ్ళీ వచ్చారు. ఇది ఇవాళ మే ఒకటి ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే మేము గర్భిణీ స్త్రీకి మాత్రమే, గర్భిణీ ఉన్న వాళ్ళకి మాత్రమే మందులు ఇస్తామని చెప్పాము. సెకండ్ ట్రిప్ మీరు వచ్చింది ఇప్పుడు.
అవును సార్.
ఇప్పుడు ఇవాళ మే ఒకటి, ఒక్క గర్భిణీ వాళ్ళకి మాత్రం మెడిసిన్ ఇస్తాము అని చెప్పాము కాబట్టి మీరు మళ్ళా వచ్చారు. సో ఇప్పుడు వచ్చినప్పుడు కూడా మేము వస్తూ ఉండగా మళ్ళీ టెలికార్లో ఫోన్ చేస్తే మేము అక్కడ స్కాన్ తీయించుకోమన్నాం. స్కాన్ తీయించుకోండి అండి అని చెప్తే ఇవాళ వచ్చే ముందు నిన్న కూడా స్కాన్ తీయించుకొచ్చారు. రెండు మూడు రోజుల ముందు స్కాన్ తీయించుకోండి అంటే ఇరవై ఏడు ఏప్రిల్ స్కాన్ తీయించారు. అక్కడ స్కాన్ తీస్తే తొమ్మిది వారాల ప్రెగ్నెన్సీ అని వచ్చింది. క్లియర్గా చూపించమ్మా, పైనుంచి కింద వరకే ఇక్కడ వరకు చూపించు.
ఉంది సార్. ఆ, ఉంది సార్, వచ్చింది.
ఇరవై ఏడు నాలుగుని తీశారు, ఎనిమిది తొమ్మిది వారాల గర్భిణీ అని వచ్చింది ఇప్పుడు సెకండ్ టైం. రెండో స్కానింగ్లో కూడా మనకి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అనే చెప్పారు. కాబట్టి కన్ఫామ్ ప్రెగ్నెన్సీ అండి. సింగిల్ జెస్టేషనల్ శాక్ వచ్చింది, పీటల్ పోల్ వచ్చింది, పీటల్ పార్ట్ వచ్చింది, హార్ట్ బీట్ కూడా వచ్చేసింది. అప్పుడు లేవు కింద నెల, అవి రావడానికి ఇచ్చాం.
అవును సార్.
ఇప్పుడు అవన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు ఈ నిలబడి అవయవాలన్నీ డెవలప్ అయ్యి మూడు నెలలు అబార్షన్ అవ్వకోకుండా నిలబడటానికి ఇప్పుడు ఇస్తాం.
Okay sir.
అట్లా మనం అందుకే ఫస్ట్ ఫైవ్ మంత్స్ మన దగ్గర వాడమన్నాం.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ త్రీ మంత్స్ అబార్షన్ అయ్యేది eighty percent, fourth month fifth మంత్లో అవకరాలు వచ్చే అవకాశాలు ఎక్కువ.
అవును.
అవి రాకుండా ఉండడానికి, అవయవాలు సక్రమంగా డెవలప్ అవడానికి ఫోర్త్ ఫిఫ్త్ మంత్లో కూడా మన దగ్గరే వాడమన్నాం.
అవును సార్.
మరి ఐదు నెలలు వాడుకున్న తర్వాత అక్కడ దగ్గరలోనే డాక్టర్ గారి దగ్గరే కంటిన్యూ చేసి అక్కడే డెలివరీ అయినా ప్రాబ్లం లేదన్నాం. అప్పుడు వరకే మాత్రం బ్లడ్ టెస్టులు, స్కానింగ్లు అవన్నీ భార్యకి అక్కడ దగ్గరలో డాక్టర్ గారి దగ్గర మేము చెప్పిన టెస్టులు, చెప్పిన స్కానింగ్లు తీయించి అవి తీసుకుని మిమ్మల్ని రమ్మంటున్నాం.
Yes sir.
భార్య రావక్కర్లేదు అన్నాం. అంత దూరం జర్నీ చేయాలంటే ఇబ్బంది కాబట్టి చెప్పాం. చెప్పండి సార్, మీ ఒపీనియన్ చెప్పండి. ఎంతోమంది బాధపడుతున్నారు ప్రెగ్నెన్సీ రావట్లేదని, కణాలు తక్కువ ఉన్నాయని, మొటిలిటీ తక్కువ ఉందని, ఇలా రకరకాలుగా భయపడుతున్నారు. కానీ మనం చెప్పాము, ఇదంతా క్రిముల గోల, హార్మోన్ల గోల. కణాలు పద్నాలుగు మిలియన్లు ఉన్నా ఫుల్ కౌంట్కి తెచ్చుకోవచ్చు, మొటిలిటీ తక్కువ ఉన్నా ఫుల్ కౌంట్కి తెచ్చుకోవచ్చు, మార్ఫాలజీ ప్రాబ్లం ఉన్నా సరి చేసుకోవచ్చు, ప్రెగ్నెన్సీ న్యాచురల్గా తెచ్చుకోవచ్చు, ఐవీఎఫ్ అక్కర్లేదు, ఆపరేషన్ అక్కర్లేదు.
అవును. అవును.
ఇది మనం చెప్పింది. మరి ఇప్పుడు నీకు నిజమని నమ్మారా?
ఆహ్, యాక్చువల్లీ ఆహ్, త్రీ త్రీ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. మ్యారేజ్ అయిన త్రీ ఇయర్స్ తర్వాత చాలా హాస్పిటల్ తిరిగాం. హైదరాబాద్ అని, ఆహ్, విజయవాడ అని చాలా హాస్పిటల్ తిరిగాం. ఎక్కడ కన్ఫర్మ్ అవ్వలే. సర్లే, ఆహ్, ఫ్రెండ్ రిఫర్.
విజయవాడ కూడా వచ్చారా మీరు?
ఆ! విజయవాడలో మా మేము ఉండేది చెన్నై.
చెన్నై కదా మీరు ఉండేది?
నేటివ్ వచ్చేసి ఏలూరు.
ఓ ఏలూరా? అంటే ఇక్కడ నేటివ్ ప్లేస్కి వచ్చినప్పుడు ఏలూరులో కానీ విజయవాడలో కానీ చూపించేవారు అయితే.
ఆ! చూపించాం. హ్మ్.
ఓకే, అప్పుడు రాలేక అక్కడ ఏం చెప్పారు డాక్టర్ గారు?
అప్పుడు ఇంకా రాలేదు. అక్కడ డాక్టర్లు అంతా నార్మల్‌గానే ఉంది. కానీ ఆహ్, వాటర్ బబుల్స్ అలా చెప్పారు.
పీసీఓడి ఉంది, అదర్వైజ్ అంతా నార్మల్గా ఉంది, అన్నీ బాగున్నాయి, కానీ పిల్లలు రావట్లా.
ఆహ్, పీసీఓడీ. ఆ! అంతా ఆ! అంతా నార్మల్‌గానే అన్నీ బాగున్నాయి. ఆ! మళ్ళీ తర్వాత ఇంకా వెళ్తే ఐయూఐకెళ్ళండి అని చెప్పేసి అన్నారు.
ఇంకేమున్నాయి?
సజెస్ట్ చేశారు.
వెళ్తే వెళ్ళండి, కౌంట్ కూడా కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఐయుఐకి వెళ్ళండి అన్నారు.
ఆ! ఆ! ఐయూఐకెళ్ళండి అని చెప్పేసి అన్నారు. మాకు ఐయూఐ మీద ఇంట్రెస్ట్ లేదు, ఇంకా న్యాచురల్‌గానే ట్రై చేద్దాం అని చెప్పేసి ఇంకా ఫ్రెండ్ సజెస్ట్ చేసిన తర్వాత డాక్టర్ దగ్గర డాక్టర్ గారి దగ్గరికొచ్చాం. అప్పటికి నమ్మకం లేదు.
మా ఫ్రెండ్ కూడా మన యూట్యూబ్ ఛానల్ చెప్పారా?
ఆ! ఆ! మా ఫ్రెండ్ ఆ!
వీడియోలు అన్నీ చూసారా?
ఆ! చూసారు.
కొంచెం ధైర్యం వచ్చింది, వచ్చారు.
ఆయన కూడా ఈ వీడియోలు ఇచ్చారు. రెండు వీడియోస్ ఇచ్చారు ఇక్కడికొచ్చాక.
ఓహో, ఆయన కూడా ఇచ్చారు. ఆయన సక్సెస్ అయ్యి వన్ మంత్లోనే అయింది అంటున్నావు, ఆయనకి కూడా మీలాగానే ఆయనకి కూడా కన్ఫర్మ్ అయింది.
ఆయన కూడా వీడియోలు ఇచ్చారు. సక్సెస్ అయ్యింది. అవును. ట్వంటీ ఫైవ్ డేస్ ఆ! ట్వంటీ ఫైవ్ డేస్‌లోనే ఆయనకి కన్ఫర్మ్ అయింది. ఆ! సార్. తర్వాత కౌన్సెలింగ్ విన్న తర్వాత బాగా నమ్మకం వచ్చింది. అప్పటి వరకు నమ్మకం ఉండేది. ఇంకా కౌన్సెలింగ్ సార్ కౌన్సెలింగ్ విన్న తర్వాత అప్పుడు క్రిములంటే ఏంటి? ఎలాగ ఎఫెక్ట్ చేస్తాయి అని చెప్పేసి అప్పుడు మాకు బాగా అర్థమైంది.
అర్థమైంది అది.
ఆహ్, అర్థమైన తర్వాత ఇంకా నమ్మకం బాగా పెరిగింది. అప్పటి నుంచి ఇంకా వీడియోస్ చూస్తున్నాం డైలీ. అందరికి కన్ఫర్మ్ అవుతుంది. వన్ బై వన్ మాకెప్పుడు అవుతదా? మాకెప్పుడు అవుతదా? అని వెయిట్ చేసాం.
టెస్టులు చేయించుకున్నారు, కౌన్సిలింగ్లు టెస్టులు చేయించుకున్నారు, మందులు కొరియర్ పెట్టించుకున్నారా, వచ్చి తీసుకెళ్లారా?
ఇంక ఆ! అన్ని టెస్టులు చేపించుకున్నాం. ఆ! వచ్చి తి ఆ! కొరియర్ పెట్టించుకున్నాం సార్.
కొరియర్ పెట్టించేసుకున్నారు.
ఆ!
అప్పుడు చెన్నై వెళ్ళిపోయి ఉంటారు, టెస్టులు చేయించుకుని చెన్నై వెళ్ళిపోయి ఉంటారు.
ఆ! అప్పటికి వెళ్ళిపోయాం. హ్మ్. అవును సార్.
ఈ కొరియర్ పెట్టేశాం.
కొరియర్ పెట్టేసి.
ఆ కొరియర్ మందులు వాడుతూ ఉండగానే మళ్ళీ వచ్చేసింది.
అవును సార్.
అంటే మీరు మన దగ్గరికి వచ్చారు, మళ్ళీ ప్రెగ్నెంట్గానే వచ్చారు.
అవును సార్.
రెండో విజిట్ ప్రెగ్నెంటే.
అవును. కరెక్ట్.
చాలామంది అనుకుంటారు ఎక్కడో విజయవాడ మనం ఏం తిరుగుతాం, రోజు తిరగాలి కదా అంటారు. అది ఐవీఎఫ్ సెంటర్ల పని, డైలీ తిప్పడం, రోజుడిసి రోజు రోజుడిసి రోజు స్కానింగ్లు అంటారు, రెండు రోజులకు రెండు రోజులకి ఇంజక్షన్లు పొడుస్తారు.
హ్మ్.
ఇక్కడ ఏమీ లేవు.
అవును సార్.
బ్లడ్ టెస్ట్ చేయించుకున్నారు, అవి వెళ్ళిపోయారు, కొరియర్ వచ్చింది.
హ్మ్.
మన టెలికాలర్లకు ఫోన్ చేశారు ఉదయం పది నుంచి ఐదు వరకు మీకు ఎలా వాడుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేశారు, వాడుకుంటూ ఉన్నారు.
అవును సార్.
చక్కగా భార్యాభర్తలు మనం చెప్పాము, బుక్ ఇచ్చాం, మీరు అమ్మా నాన్న కాగలరని, ఏం తినాలి ఏం తినకూడదు దాంట్లో చెప్పాం, ఎలా వండుకోవాలనేది YAKKATIHUB ఎఫ్ ఫోర్ హబ్లో చూసుకోమన్నాం, వీడియోలు చేసి పెట్టాం మనం.
అవును సార్. హ్మ్. అవును. అవును. కరెక్టే. ఆ! మేడం గారు వంటలు అవి చూస్తారు.
మన ఎక్కటి హబ్బు ఎఫ్ ఫోర్ హబ్బు, మన వంటలక్క పావని మేడం, నేను డాక్టర్ బాబు, కార్తీక దీపం సినిమా చూపించాం మీకు.
హ్మ్. <chuckles> అవును. ఇద్దరు కలిసి. <chuckles> అవును సార్.
సో మొత్తానికి ఫాలో అయ్యారు.
అవును సార్.
మరి మందులు వాడుకుంటూ ఉండగానే ఇంకా కొన్ని మందులు మిగిలే ఉన్నాయి.
అవును.
ఐదో నెంబర్ మందులు వాడుతున్నారు, వచ్చేసింది ప్రెగ్నెన్సీ.
అవును. Correct sir.
రెండు నెలల్లోనే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది మీకు కూడా.
అవును సార్.
అంటే ఆల్మోస్ట్ నెలే, రెండో నెలలోకి ఎంటర్ అయ్యారు అంతే,
అవును సార్. ఐదో నంబర్ ఉంది. జస్ట్ స్టార్ట్ చేసాం అంతే. ఒక్కటేసుకున్నాం అంతే.
అంతే వచ్చేసింది.
తర్వాత నెక్స్ట్ డే ఇంకా ఆపేయమని చెప్పేసి అన్నారంతే.
అవును, మాకు ఇన్ఫామ్ చేశారు, మేము ఒక బ్లడ్ టెస్ట్ చేసుకోండి, స్కానింగ్ తీసుకోండి అని చెప్పాం.
అవును సార్. హ్మ్.
ఆ మందులు అక్కడికి ఆపేయండి, అవసరమైతే రిటర్న్ తీసేసుకుంటాం, అక్కడికి ఆపేయండి.
అవును సార్.
ఇక ప్రెగ్నెన్సీ నిలబడటానికి మందులు తీసుకెళ్ళండి, భార్య రావక్కర్లేదు, భార్యకి స్కానింగ్ బ్లడ్ టెస్ట్ మేము చెప్తాం, ఆ దగ్గరలో గైనకాలజిస్ట్ దగ్గర తీయించుకుని ఆ రిపోర్ట్ తీసుకుని భర్తను రండి అన్నాం.
హ్మ్.
అట్లాగే మీరు లాస్ట్ టైం వచ్చారు, వచ్చి చక్కగా వీడియో ఇచ్చారు.
అవును సార్.
కానీ ఆ వీడియో ఎక్కడో పోయింది, మనకు కనపడలేదు.
అవును.
అందుకే రోజు ఐదు ఆరు ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి, రోజు ఒకటి రెండు వీడియోలు పెట్టగలుగుతున్నా, నాకున్న సమయం చాలక.
అవును సార్.
మరి ఆ ఒకటి రెండు వీడియోలు పెడితే మిగతా వీడియోలు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాయి.
కరెక్టే సార్. ఆ రోజు కూడా ముగ్గురొచ్చారు కొంతమంది.
అందుకే ఏదో ఒకరు పెట్టుంటా ముగ్గురులో, మిగతా రెండు వెనక్కి వెళ్ళిపోయి ఉంటాయి, అవి ఎక్కడో పోతూ ఉంటాయి.
అదే. ఆ! అదే సార్.
ఫోన్లో మెమరీ ఎక్కువైందని డిలీట్లు కూడా అయిపోతూ ఉంటాయి. సరే, అట్లా మొత్తానికి మిస్ అయిందని మళ్ళీ మీకు ఇవాళ వీడియో చెప్పమన్నాం. మీలాగా ఎంతోమంది బాధపడే వాళ్ళు ఉంటాయి, అన్నీ బాగుంది అని చెప్పించుకుని మరి చేతిలో బిడ్డ లేకుండా ఇబ్బంది పడే ఉంటారు.
అవును సార్.
నేను ఆ రోజు మీకు కౌన్సిలింగ్లో చెప్పా, అన్నీ బాగున్నా అల్లుడి నోట్లో శని ఉంటుంది, చేతిలో ముద్దన్నా నోట్లోకి రానివ్వడాడు.
అవును.
ఆ శనిగాడు అనే క్రిముల్ని, శనిగాడు అనే హార్మోన్ని సరిచేయాలి.
అవును సార్.
హార్మోన్లు రెండు మూడు టెస్టులే చేస్తున్నారు డాక్టర్లు, పద్దెనిమిది రకాల హార్మోన్లు ఉన్నాయని చెప్పా.
అవును.
క్రిములకైతే ఒక టెస్ట్ కూడా చేయట్లా, పాతిక రకాల క్రిములు ఉన్నాయని చెప్పా.
అవును సార్.
వీటికి టెస్ట్ చేసి వాటిని తొలగించకపోతే ఏదో ఒక రకంగా వీర్యకణాలని అండాలని దెబ్బ కొడతాయి, డ్యామేజ్ చేస్తే బిడ్డలు పుట్టనేవు. మీ ఆవిడికి నీటి బుడగల్లో దెబ్బ కొట్టిని, మీకేమో కౌంట్ అప్ అండ్ డౌన్ చేస్తున్నాయి.
అవును సార్.
మొత్తానికి క్రిముల్ని హార్మోన్ని సరిచేయగానే ఇద్దరికి సేమ్ మందులు ఇచ్చాం.
హ్మ్.
మీరేం మందులు వాడుతున్నారు, మీ ఆవిడ కూడా అదే మందులు.
అవును సార్.
ఒకే మందులతో ఒకే బాంబుతో ఎల్లైని పుల్లైని కూడా లేపేసింది.
కరెక్ట్.
క్రిములు ఒకటే, నీ నుంచి మీ ఆవిడికి, మీ ఆవిడ నుంచి మీకు అంటుకుపోతాయి.
ఆ!
అందుకే ఇద్దరు సేమ్ మందులు వాడాలి అని చెప్పాం. ఇప్పుడు ఫలించిందా?
అవును సార్.
ప్రపంచంలో ఏ డాక్టర్ ఇంతవరకు మీతో అట్లా వాడించలే.
అవును. కరెక్టే సార్.
భర్తకి ప్రాబ్లం ఉంటే భర్తకి బస్తాడు మందులు, భార్యకి ప్రాబ్లం ఉంటే భార్యకి సంచుడు మందులు.
అవును.
ఎవరు సంచాలదే, ఎవరు బస్తాలదే, బస్తాలు బస్తాలు మింగేస్తున్నారు తప్ప ఫలితం ఉంటలా.
కరెక్టే సార్.
ఒకే టైంలో భార్యాభర్తలకు అంటుకున్న క్రిముల బురదని ఇద్దరు కడుక్కోవాలి. బస్తాలు బస్తాలు అక్కర్లా, ఇద్దరు కడుక్కోవాలి ఒకేసారి క్రిములు అని చెప్పాం.
హ్మ్.
అవన్నీ మీకు వాస్తవాలై మీకు ఈరోజు కళ్ళు కనపడుతున్నాయి.
అవును. కరెక్టే సార్.
నేను ఆ రోజు కౌన్సిలింగ్లో మూడు గంటలు చెప్పా, కానీ ఆ రోజు మీకు అర్థమవుతుంది, ఇప్పుడు అర్థమవుతుంది అవన్నీ ఎంత కరెక్ట్గా చెప్పాం మనము.
ఆ! అవును సార్.
విచిత్రంగా అనిపిస్తుంది వినేటప్పుడు, కానీ దాన్ని అనుభవిస్తే ఇప్పుడు అర్థమవుతుంది.
కరెక్టే సార్.
చెప్పండి, మిగతా వాళ్ళు కూడా ఇంకెంతోమంది పీసీఓడీలతోనూ కౌంట్లోతోనూ బాధపడుతూ ప్రెగ్నెన్సీలు రాక లాప్రోస్కోపీలు చెప్పించుకుని లేకపోతే ఐయుఐలు ఐవీఎఫ్లు అనిపించుకుంటూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి మీరు ధైర్యం చెప్పాలి, అవసరం లేదు మందులతో వస్తుందని మీరు కూడా చెప్తే అల్ల ధైర్యం వస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన సార్ కౌన్సిలింగ్ వినండి. విన్న తర్వాత మీకే నమ్మకం వస్తుంది, నమ్మకం వస్తుంది. కంపల్సరీగా డాక్టర్ డాక్టర్ గారు బుక్ ఒకటి ఇస్తారు, దాంట్లో డైట్ ఫాలో అవ్వండి, అలాగే డాక్టర్ గారి మెడిసిన్ వాడ వాడండి. తప్పకుండా మీకు కూడా కన్ఫర్మ్ అవుతుంది. మాకు మాకైనట్టుగానే, మాకే కాదు చాలామందికి సక్సెస్ అయ్యారు, మీరు కూడా సక్సెస్ అవుతారు. Thank you doctor.
Okay, right, all the best. మీరు ఏ దేవుడు దయతో అయితే మీ కష్టాలను చూసి కన్నీళ్ళను చూసి దేవుడు దయ తెలిసి ఒక వీడియో ద్వారా ఒక ఫ్రెండ్ ద్వారా మీకు ఈ హాస్పిటల్ గురించి తెలియజేసి పిచ్చెక్కి దారాలు కట్టి లాక్కొచ్చినట్టు మిమ్మల్ని ఇక్కడ లాక్కొచ్చి నాకు అప్పచెప్పాడు ఆయన. ఎప్పుడైతే ఏ దేవుడైతే అప్పచెప్పాడో ఆయన నాకు అప్పచెప్పారని ఒక పవిత్రమైన పనిలాగా భావించి మీకు సంవత్సరానికి ఐదు వందల ఫీజే, కానీ నేను మూడు గంటలు కూర్చోబెట్టి మీకు చెప్పాను.
Correct
అలాగే సంవత్సరానికి ఐదు వందల ఫీజే, కానీ మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా మేము ఫోన్ కాల్లో రిసీవ్ చేసుకుని ఆన్సర్లు చేసాం టెలికాలర్ల ద్వారా.
correct
ఉదయం పది నుంచి ఐదు వరకు including Sunday three sixty five days phone అందుబాటులో పెట్టాను.
అవును అవును
ఎంత దూరాల్లో ఉన్న వాళ్ళకి కూడా మనం ఫోన్లో అందుబాటులో ఉండాలి. వాళ్ళకి ఏదన్నా చిన్న చిన్న అవసరాలు ఉంటే ఫోన్లోనే సలహా చెప్పేస్తే వాళ్ళు అక్కడే మందులు వాడుకుంటారు, ఇబ్బంది పడకుండా ఉంటారు అని చెప్తున్నాం.
కరెక్ట్.
ఇలా అన్ని సర్వీసులు ఇచ్చాం. ప్రతిసారి ఫోన్లో చెప్పినల్లా ఆన్లైన్ ఫీజు వేయమల్లా, బిడ్డ పుట్టే వరకు కడుపులోకి వచ్చే వరకు ఒక ఫీజే ఐదు వందలు, అది ఎన్నాళ్ళైనా ఉంది, సంవత్సరమైనా సరే ఐదు వందల ఫీజే అని చెప్పాం.
అవును సార్. అవును
ఇలా అన్నీ మనం చెప్పుకొచ్చాం. అదే రకంగా లైఫ్ చేసాం. ఇప్పుడు మీకు ఇప్పుడు ఈరోజు ఫలితం వచ్చింది, ఫలితం వచ్చింది.
అవును.
దాన్ని నలుగురికి హెల్ప్ చేయాలి. ఏ దేవుడి ద్వారా మనం లాభం పొందామో అదే దేవుడు అనుగ్రహం కోసం ఇంకా బోల్డు మంది ఎదురు చూస్తున్నారు. అలాంటి వాళ్ళకి మనం సహకరించాలనే ఉద్దేశంతో మీరు ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. మీకు అభినందనలు.
Thank you sir.
God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. God bless you.
Thank you so much sir.